ఈరోజు వినిపించబోతున్న కథ బాబోయ్ బొంబాయి. రచన పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు. బొంబాయి కాపురం చెయ్యాలన్న కూతురి సరదా పట్టుదల కాదనలేక వెతికి వెతికి బొంబాయి బ్యాంక్ పనిచేస్తున్న ఓ చిన్న ఆఫీసర్ని అల్లుడిగా తీసుకొచ్చాడు రామనాథం. బొంబాయి కాపురానికి వెళ్ళింది సంధ్య. బ్యాంకు కాలనీలో క్వార్టర్సు, తక్కిన క్వార్టర్స్లో ఇద్దరో ముగ్గురో తెలుగువాళ్ళు, తక్కిన వాళ్ళు తెలుగువాళ్ళు కాకపోయినా తన ఈడు వాళ్ళు. అంతా బాగానే ఉంది. కానీ తను అనుకున్నట్లుగా రోజు షైర్లు, షికార్లు, తాజ్ కాంటినెంటల్లో డిన్నర్లు, గేట్వే ఆఫ్ ఇండియాకి వ్యాహ్యాళులు, వీటీ పేవ్మెంట్ల మీద భర్త తను చెయ్యి చెయ్యి పుచ్చుకుని నడవడాలు ఇవేవీ కుదరడం లేదు. పొద్దున 8ంటికి వెళ్ళిన సర్వేశ్వరరావు రాత్రి 7 అయితే గాని ఇంటికి చేరుకోడు. ఓ లోకల్ ట్రైను, 2 సిటీ బస్సులు మారి నీరసంగా గడపలో కాలు పెడుతున్న భర్తని షైరుకు వెళ్దాం అని ఏమడుగుతుంది? పోనీ ఆదివారం ఎక్కడికైనా ప్రోగ్రాం వేసుకుందామంటే ఆ రోజున లక్ష పనులు. మామూలు రోజు కంటే ఆ రోజు మరీ బిజీగా ఉంటుంది. సరుకులు తెచ్చుకోవడం వగైరా కార్యక్రమాలతో బొంబాయిలో తన సరదాలు తీరడం మాట అలా ఉంచి తోచి చావడం లేదు మామూలు రోజుల్లో. ఆ మాటే అంది సంధ్య ఓ రోజున సర్వేశ్వరరావుతో. అతను నవ్వి, ఇక్కడ లైఫ్ ఇలా యాంత్రికంగానే ఉంటుంది. సరే, సాయంత్రం నేను వచ్చేటప్పటికి రెడీగా ఉండు, ఓ ఫ్రెండ్ ఇంటికి వెళ్దాం, వస్తున్నామని అతనికి బ్యాంకు నుంచి ఫోన్ చేసి చెప్తాను అన్నాడు. సాయంత్రం సర్వేశ్వరరావు ఇంకా రాలేదు. ఏ చీర కట్టుకోవాలో తేల్చుకోలేక సతమతమవుతున్న సమయంలో ఎవరో తలుపు తట్టారు. తీరా చూస్తే పక్క ఫ్లాట్లో ఉండే షమ్మీర్. పిల్లనెత్తుకుని బిక్కమొహంతో నుంచున్న షమ్మీర్ని చూసి వచ్చిరాని హిందీలో ఏమైంది అని అడిగింది సంధ్య. బ్రెడ్వాడు వస్తే 5 ఏళ్ల పాపనెత్తుకుని యువతలకొచ్చిందట. వచ్చేటప్పుడు తలుపులు పడిపోకుండా చిడత పెట్టడం మర్చిపోయిందట. అంతే, గాలికి తలుపులు ధనామంటూ మూసుకుని లోపల గడియ పడిపోయిందట. తను యువతలుంది, తాళం చెవి లోపలుంది. తాళం చెవి ఉంటే కానీ పడిపోయిన తలుపులని తీయడం కుదరదు షమీర్ కన్నీళ్ల తర్వాయిగా చెప్పింది. ఆటోమేటిక్ లాక్స్తో ఉండే చిక్కు ఇదే. లోపల ఉన్నప్పుడు తలుపులు పడిపోయినా లేకపోతే కావాలని వేసేసినా పర్వాలేదు. గడియ పడిన వైపు ఉంటారు కనుక తాళం అవసరం లేకుండా గడియని చేత్తో తీసినా తీయొచ్చు. బయటికి వెళ్ళేటప్పుడు తాళం చెవి జేబులో వేసుకుని తలుపుని దగ్గరగా లాగితే చాలు, లోపల గడియ పడిపోతుంది. దగ్గర తాళం చెవి ఉంది కనుక దాంతో తలుపు తెరవచ్చు. యువతల నుంచి తాళం చెవి తిప్పితే లోపల గడియ వస్తుంది. కానీ చిక్కల్లా దగ్గర తాళం చెవి పెట్టుకోకుండా బయటికి వెళ్ళేటప్పుడు తలుపులు దగ్గరకు లాగేసినా లేదా ఇలా షమ్మీర్లాగా ఆదమరిచి బయటుండగా ఏ గాలి విసురుకో తలుపు పడిపోయినా ఇంకా తలుపు బందే.
తలుపులు బద్దలు కొట్టాల్సిందే. ఆ బిల్డింగ్లోనే అన్నమాటేమిటి? బొంబాయిలో చాలా ఇళ్లకి ఉండేవి ఇలాంటి ఆటోమేటిక్ లాక్సే. వీటితో ఇంకో చిక్కు. ఏ తాళం చెవితోటి ఆ తలుపు రావాల్సిందే, ఇంకొక వాళ్ళింటి తాళం చెవితోటి చచ్చినా రాదు. ఇదంతా తనకి కాపురానికి వచ్చిన రోజున పెద్ద పాఠం చెప్పినట్లు సోదాహరణంగా ప్రయోగం చేసి చూపించి మరీ చెప్పాడు సర్వేశ్వరరావు. అసలు ఆ మాటకొస్తే బొంబాయి కొత్తగా కాపురానికి వచ్చిన ప్రతి అమ్మాయికి భర్త చెప్పేది చెప్పవలసింది మొట్టమొదటి పాఠం ఇదే. ఆ పాఠం జ్ఞాపకం ఉంచుకోవడం వల్ల షమ్మీర్కి వచ్చిన ఇబ్బంది ఏదో అర్థం చేసుకుంది సంధ్య. అయితే ఓ తాళం చెవి లోపలుండిపోయింది. మరో డూప్లికేట్ తాళం చెవి మీ వారు పట్టుకెళ్లారు. ఆయన వచ్చేదాకా తలుపు తెరవడానికి లేదు, అంతేనా? సరే, మీ వారు వచ్చేదాకా వరండాలో ఏం నిలబడి ఉంటారు, ఇలా వచ్చి కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది సంధ్య. షమ్మీర్ పాపతో వచ్చి కూర్చుంది. కాసేపయ్యాక పాప నోట్లో వేసుకుని చప్పరిస్తూ బొమ్మ కావాలి అంటూ అలమారు కేసి చూపించింది. షమ్మీర్ వెంటనే బొమ్మ తీసి కూతురికిచ్చింది. తన ఇంట్లో బొమ్మ తనని అడగకుండా అంత చొరవగా కూతురికిస్తుందేమిటి అని ఆశ్చర్యంగా సంధ్య షమ్మీర్ కేసి చూసింది. అటు ఆడి ఇటు ఆడి మొత్తానికి బొమ్మ విరక్కొట్టి పైపెచ్చు ఆకలే అంటూ శోకాలు మొదలుపెట్టింది పాప. ఆయన ఎప్పుడొస్తారో కాస్త పాపకి అన్నం పెట్టండి అంది షమ్మీర్. ఈ పూట మేం ఫ్రెండ్స్ ఇంటికి భోజనానికి వెళ్తున్నాం, అన్నం వండలేదు అని అనొచ్చు, కానీ ఏం బాగుంటుంది దేవుడా అని ఓ చిన్న గిన్నెలో బియ్యం పోసి స్టవ్ వెలిగించింది సంధ్య. అంతలో సర్వేశ్వరరావు వచ్చాడు. వస్తూనే ఏమిటి ఇంకా రెడీ కాలేదా అని కోపంగానబోయి వెంటనే పరిస్థితి అర్థం చేసుకుని ఊరుకున్నాడు. పాప అన్నం తినడం అయింది. తను సర్వేశ్వరరావు బయటికి వెళ్ళడానికి బట్టలు వేసుకున్నారు. షమ్మీర్ లేచి వెళ్ళొస్తానంటుందేమోనని చూసింది సంధ్య. ఆమెలో అటువంటి ప్రయత్నం ఏమీ కనిపించకపోగా, మా వారు ఎప్పుడొస్తారో ఏమో, నాకు నిద్రొస్తోంది, ఇలా పడుకుంటాను, ఆయన వస్తే లేపండి అంటూ మంచం మీద ఉన్న దిండు దుప్పటి సర్దబోయింది. సంధ్యకి చిరాకుతో ప్రాణం విసిగి, ఇదిగో చూడండి, మీ వారు వచ్చేదాకా మా ఇంట్లో ఉంటే ఉండండి, కానీ మేం మాత్రం అలా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళాలి, ఇప్పటికే ఆలస్యమైంది, కనిపెట్టుకుని ఉంటారు, రండి వెళ్దాం అంటూ భర్తను హెచ్చరించి అతనితో కలిసి వెళ్ళిపోయింది సంధ్య. రాత్రి పొద్దుపోయాక తిరిగి వచ్చేసరికి ఆటబొమ్మలన్నీ చిందరవందరగా పడున్నాయి. కూతురు కోసం అలమార్లోని అన్నీ తీసి ఇచ్చుంటుంది షమ్మీర్. సంధ్యకి విసుగు అసహనం ఎక్కువయ్యాయి. ఆ విసుగును దాచుకోలేక భర్తతో అంది, తలుపు పడిపోతే తాళం రాదని తెలుసు కదా, జాగ్రత్తగా ఉండొద్దు, ఎంత తెలివి తక్కువ మొద్దో చూడండి అని. సర్వేశ్వరరావు నవ్వి, ఈ ఇబ్బంది ఎవరికైనా వచ్చేదే, అప్పుడే నెగ్గామనుకోకూడదు అన్నాడు. జాగ్రత్తగా ఉంటే ఎందుకొస్తుంది అంటూ కొండంత ఆత్మవిశ్వాసంతో భర్త కేసి చూసి చిరునవ్వు నవ్వి లైట్ ఆర్పింది సంధ్య. వీలైనంత వరకు సంధ్య ఎప్పుడూ ఏమరిపాటు పడలేదు. ఏడాది అయింది. ఇంట్లో ఓ పాప బయలుదేరింది. సర్వేశ్వరరావుకి ప్రమోషన్ కూడా వచ్చింది.
మనందరిలా కాదు, సంధ్యకి ఎలాగైనా జాగ్రత్త ఎక్కువ అంటూ చుట్టుపక్కల వాళ్ళు సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. ఓ రోజు చీకటి పడింది. బ్యాంక్ ఫ్రెండ్స్ ఎవరో వచ్చారు. 8 అయింది అని వాళ్ళు లేచి వెడుతూ ఉంటే సాగనంపడానికి సర్వేశ్వరరావు యువతలికొచ్చాడు. కబుర్లు చెబుతూ కొత్త చీర అంచులు సవరించుకుంటూ తను యువతలికి వచ్చింది. లోపల పాప నిద్రపోతోంది. ఇంతలో ధనామంటూ తలుపు పడిపోయింది. సంధ్య ఒక్కమారు నిబ్బరపడి ఉండిపోయి వెంటనే అయ్యో పాప లోపలుండిపోయింది అంటూ లబోదిబోమంది. వెళ్ళబోతున్న బ్యాంక్ ఫ్రెండ్స్ ఆగిపోయారు. చుట్టుపక్కల ఫ్లాట్స్ వాళ్ళంతా పోగయ్యారు. లోపల పాప గుక్కపట్టి ఏడుస్తోంది. తలుపు తీయడం ఎలాగా? తాళం చెవులు రెండు లోపలే ఉండిపోయాయి. ఆలస్యమైతే లోపలున్న పాప ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోతుంది. ఎలాగా, ఏం చెయ్యాలి? అంతా తలలు పట్టుకుని కూర్చున్నారు. ఎవరికీ ఏం తోచడం లేదు. ఒక ఆయనకి చప్పున ఆలోచన తట్టి ఫైర్ ఆఫీస్కి ఫోన్ చేశాడు. వాళ్ళు వెంటనే వ్యాన్లో వచ్చారు. కానీ తలుపులు బద్దలు కొట్టాలంటే పోలీసు వాళ్ళు క్లియరెన్స్ కావాలన్నారు. దాంతో రాత్రికి రాత్రి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయాల్సి వచ్చింది. పోలీసులు వచ్చి సాక్ష్యాలు, సంతకాలు, హామీలు అన్నీ అయ్యాక ఫైర్ ఆఫీస్ వాళ్ళు పని ప్రారంభించారు. నిసి రాత్రి వేళ ధనా ధనామంటూ స్టంట్ పిక్చర్లో లాగా భయంకరమైన శబ్దాలు. ఏమైంది ఏమైంది అంటూ కాలనీలో వాళ్ళంతా కంగారు కంగారుగా రావడం, వచ్చిన వాళ్ళంతా హెచ్చరికలు, కేకలు, అరుపులు, లోపల నుంచి చంటిపిల్ల గగ్గోలు పెట్టి ఏడవడం, పిల్ల ప్రాణం కడంటిపోతోంది బాబోయ్ అని సంధ్య ఏడుపు, సర్వేశ్వరరావు కేకలు, అంతా అలగోడు పాలగోడు రణగుణ ధ్వని అంతా అయ్యాక దభాలుమని తలుపులు విరిగిపడ్డాయి. ఒక్క ఉదుటున సంధ్య లోపలికి పరిగెట్టి చంటిదాన్ని గుండెలకి హత్తుకుంది. మరునాడు ఫ్లాట్స్లోని ఆడవాళ్ళందరినీ సమావేశపరిచి ఓ చక్కని సూచన చేసింది సంధ్య. అంతే, ఆ సూచనని నిమిషాలలో అమలుపరిచేశారంతా అతి సంతోషంగా. ఇప్పుడెవరైనా ఎలా ఉంది బొంబాయి జీవితం అంటే బాబోయ్ అంటూ గుండెల మీద చేయి వేసుకుంటుంది సంధ్య. నీ మోజు తీరిందా వెక్కిరింతగా అడుగుతున్నట్లు తగులుతుందో తాళం చెవి. సమాప్తం. బాబోయ్ బొంబాయి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.